ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల 30వ తారీఖు 2024 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము యేసు ప్రభువులో ఫలించుట. యేసు ప్రభువులో ఫలించుట. దేవుని వాక్యం చదువుదామండి. యోహాను సువార్త 15వ అధ్యాయము 2, 5, 8 వచనాలు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయను. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించాలని దానిలోని పనికిరాని తీగలను తీసివేయను. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. మీరు బహుగా ఫలించడం వల్ల నా తండ్రి మహింపరచబడును. ఇందువల్ల మీరు నా శిష్యులగుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, ఫలించడం దేవుని చిత్తం. ఫలించడమే మానవ లక్ష్యం. అదే సృష్టి యొక్క రహస్యం. లోకభాగ్యం ఫలించవలసిన నిన్ను నన్ను సర్వ సృష్టిని ఫలహీనులు చేయడమే అపవాది ధ్యేయం. ఈ సత్యాన్ని యోహాను సువార్త 15వ అధ్యాయంలో రక్షకుడైన క్రీస్తు ప్రభువు ఆనాడు శిష్యులకు ఈనాడు మనకు విశదపరిచాడు. అందుకే మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహింపరచబడని, ఇందువల్ల మీరు నా శిష్యులగుదురని క్రీస్తు ప్రభువారు సెలవిచ్చారు. యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనం. సృష్టి ఆరంభంలో దేవుడు మానవుని సృష్టించి మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకున్నాడని నరుని ఆశీర్వదించాడు. ఆది కాండం మొదటి అధ్యాయం 28వ వచనం. దీన్ని బట్టి దేవుడిచ్చిన మొదటి ఆశీర్వాదం ఫలించడం. మానవుడు విన్న దేవుని మొదటి మాట కూడా ఫలించడమే. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆదిలోనే అపవాదికి దాసులై ఆజ్ఞను మీరి పాపంలో పడి ఆశీర్వచనం పోగొట్టుకున్నాడు మానవుడు. ఆనాటి నుండి మానవుని ఫలింప చేయడానికి దేవుడు చూపిన కృప ఫలించడానికి పరితపించే మానవ హృదయాన్ని కీర్తనాకారుడు ఆ కీర్తన గ్రంథం 80 కీర్తన 7 నుంచి 19 వచనాలులో బయలుపరిచాడు. తండ్రి అయిన దేవుడు క్రీస్తు ప్రభువులో యోహాను సువార్త 15వ అధ్యాయంలో వ్యవసాయకుని వలె నీవు నేను ఫలించాలని ఆశిస్తున్నాడు. క్రీస్తు ప్రభు వారు శరీరమైన సంఘము భూమి వలె దీవెన వాగ్దానాలతో నింపబడి మనం ఫలించాలని ప్రకటిస్తుంది. సంఘ శిరస్సు అయిన క్రీస్తు ప్రభువారు నిజమైన ద్రాక్షావళిగా ప్రతి తీగ ఫలించాలని తండ్రితో ప్రార్థన చేస్తున్నాడు. మొదట పారవేయబడిన తీగలు. ఆనాడు ఆదాము వలన దేవుడు ఏదేని వనం నుండి బయటికి పంపేసిన నాటి నుండి ప్రతి ఒక్కరూ ఆ పారవేయబడిన తీగ, ప్రతి ఒక్కడు కాల్చివేయబడేందుకే సిద్ధంగా ఉన్నవాడే. అందువల్లే దేవుని వాక్యము నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడును, అందరూ త్రోవ తప్పి ఏకంగా పనికి మాలిన వారైరని తెలుపుతుంది. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11, 12 వచనాలు. అందరూ దేవుని సన్నిధి నుండి తొలగిన వారే. కొందరు ఎండిపోయి మరికొందరు లోకంలో పాతుకొని కారు ద్రాక్షలుగా ఉన్నారు. అయితే ఎంతోమంది దేవుని కుమారుని విశ్వసించిన వారందరూ దేవుని పిల్లలుగా పరిశుద్ధ రక్తంలో అంటుకట్టబడి ఉన్నారు. రక్షింపబడినవి ఆ అతిశయించుట కంటే పారవేయబడిన తీగలు క్రీస్తు ప్రభువులో అంటుకట్టుకు ప్రయాసపడి ప్రార్థించిన ఎంత మేలండి. నీవు అతిశయించుతావా, వేరు నిన్ను భరించినది కానీ నీవు వేరును భరించట్లేదని పౌలు భక్తుడు హెచ్చరిస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 18 వచనం. ప్రపంచంలో ప్రతి 2 క్షణములకు ముగ్గురు జన్మిస్తున్నారు. జన్మిస్తూ ప్రతి క్షణంలో ఒకరు కన్నుమూయిచున్నారు. సంఘ కాపరిగా, సంఘ నాయకునిగా ఏమీ కాకుండా విశ్వాసగా పారవేయబడిన తీగల నిమిత్తం భారం ఉందా సహోదరుడా సహోదరి? పారవేయబడిన నిన్ను పరమ చేర్చుటకే ప్రభు పరలోకము విడిచిరాగా నీవు నీ గృహం విడిచి పొరుగువాని ద్వారం చేరలేవా? ఆ ఆలసించిన యెడల పారవేయబడి ఎండిపోవును. రెండవదిగా పనికిరాని తీగలు. పారవేయబడిన తీగల కంటే పనికిరాని తీగల స్థితి భయంకరం. ఇవి ద్రాక్షావల్లి సౌందర్యమును చెడగొట్టియేగాక దాని సౌభాగ్యమును పంచుకొని దౌర్భాగ్యమైన తీగలు. ఇవి ద్రాక్షావల్లికి వేలాడుతున్నవే కానీ దానితో సంబంధం లేదు. ఎండిపోయినవి పనికిమాలివి. ఇవి ద్రాక్ష తీగలే అన్న ఆనవాలు కూడా వీటిలో దొరకవు. ఎండిపోయిన పనికిమాలినవి ఇవి ద్రాక్ష తీగలే అన్న అనవాలు కూడా వీటిలో దొరకవు. వీటికి ద్రాక్షావల్లి సారం లేదండి, ప్రాణం లేదు. అందుకే పనికి మాలినవి. ఇలాంటి వారు మనలో ఎందరో ఉన్నారండి, మనకు తెలుసు. వారికి క్రీస్తు ప్రభు నామం ఉండదు, నియమం ఉండదు. వారి వంటిలో కానీ ఇంటిలో కానీ క్రైస్తవం కానరాదు. ఫలించని క్రైస్తవులు ఈనాడు సంఘాల నామకార్థ క్రైస్తవులు, పేరుకు క్రైస్తవులు కనబడుతున్నారండి. వారి పనుల్లో ప్రభు ఉండడు, బ్రతుకులో క్రీస్తు ప్రభు నీతి ఉండదు. సంఘ సభ్యుల జాబితాలో పేరే కానీ సంఘ సేవలో సాక్ష్యం కానరాదండి. కనుకనే ఫలించే ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపాలని పనికిరాని తీగలను ప్రియ ప్రభు తీసివేయనని యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం చూస్తున్నాం. పారవేయబడినవి నాశనమగునని అందరికీ తెలియదు, కానీ పనికిరానివి తీసివేయబడని వారికి తెలియదు. నిస్సారమైన ఉప్పు బయట పారవేడి మనుషుల చేత త్రొక్కబట్టే కానీ మరి దేనికి ఎలా పనికిరాదు. పనికి మాలిన తీగ పారవేయబెట్టుకు తప్ప మరి దేనికి పనికిరాదు. మనలో ఎన్నో తీగలు ఎండిపోయినాయి, మరికొన్ని ఎండిపోతున్నాయి. నరపుత్రుడు ఆ ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా అని యెహెజ్కేలుని అడిగిన దేవుడు నిన్ను నన్ను మరి దేవుని సేవకులైన ప్రతి ఒక్కరిని కూడా ఈ మాట అడుగుతున్నాడు. యెహెజ్కేలు వేలే అది దేవునికే తెలియనని విశ్వాసంతో విధేయతతో రక్షణ ప్రకటించిన అవి బ్రతుకును. ఎంత దివ్యమైన సేవ! ప్రభువుని నమ్మి ప్రయత్నించగలవా? దేవుని బిడ్డ, ఈ సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు పనికొచ్చే తీగేవానా, పనికిరాని తీగగా ఉన్నావా? ఎలాగున్నావు? ఈ సమయంలో ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వాక్య వెలుగులో మనం పరీక్ష చేసుకుందాం. మరికొన్ని విషయాలు రేపటి దినమందు మనం నేర్చుకోబోతున్నాం. ప్రార్థన చేసుకుందాం అండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినాము నాయన. ప్రభువా, మేము ఫలించే తీగలుగా ఉన్నాయన. ప్రార్థనలో, వాక్యంలో, నీ సన్నిధిలో, విశ్వాస జీవితంలో, సాక్షి జీవితంలో ప్రభువా మేము ఫలించుటకు సహాయం చేయండి తండ్రి. ఈ వర్తమానం వింటూ అనేకులకి ఈ వర్తమానం మరి పంపిస్తున్న బిడ్డలను దీవించండి. ఈ వర్తమానాలు మరి తయారు చేస్తూ మరి పంపిస్తున్న నీ దీనదాసులను దాసులను దీవించండి. ఈ దినం పుట్టిన దినాల, వివాహ దినాల, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడను బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఐసీయూలో మరి సీరియస్ కండిషన్ ఉన్న బిడ్డల కోసం ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలుకున్న పాదం వరకు ప్రారంభింపజేస్తున్నాం నాయన. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనైన వాగ్దానం బిడ్డపట్ల నెరవేర్చుకొని సంపూర్ణ స్వస్థ ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామాలు మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం మీరు ఇచ్చే బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు ప్రకటిస్తున్నాం తండ్రి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. వివాహం కాకుండా ఎంటపడినటువంటి యవన బిడ్డలకు మా తండ్రి ఈ నెలలో నాయన వారి అర్హత వారి కోరుకునే మరి చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక, అద్భుతాలు జరుగునుగాక. ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీరు రక్తకంచి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.